Breaking news, Narketpally వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో భారీ చోరీ జరిగింది. ఈ హోటల్ వద్ద లంచ్ కోసం బస్ పార్కింగ్ చేసిన సమయంలో ఈ చోరీ జరిగింది. ఓ ప్రయాణికుడి బ్యాగులో ఉన్న ఇరవై ఐదు లక్షలను దుండగులు ఎత్తుకెళ్లారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తుంది. ఇక నార్కట్పల్లి వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో భారీ చోరీ జరిగింది. ఓ హోటల్ వద్ద లంచ్ కోసం బస్ పార్కింగ్ చేసిన సమయంలో ఈ చోరీ జరిగినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, నల్గొండ జిల్లా నార్కట్పల్లిలో చోరీ జరిగింది. ఆ నార్కట్పల్లి శివార్లోని పూజిత హోటల్ దగ్గర ఒక బస్సు పార్కింగ్ చేసింది. ఆ బస్సులో ఉన్న వాళ్ళంతా లంచ్కి వెళ్లారు. ఆ క్రమంలోనే ఒక ప్రయాణికుడి బ్యాగ్ లో నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎత్తుకెళ్లారు. దీంతో ఆ లంచ్ చేసి ఆ బస్సు ఎక్కే వరకు కూడా బ్యాగు ఆ తెరిచి ఉండడంతో కూడా అనుమానం వచ్చినటువంటి ఆ ప్రయాణికుడు బ్యాగు ఓపెన్ చేసి చూశాడు. దీంతో అందులో ఇరవై ఐదు లక్షలు లేకపోవడంతో ఆ కంగుతిన్నారు. ఆ నేపథ్యంలో పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం అయితే నార్కట్పల్లి పోలీసులు హోటల్ వద్దకు చేరుకొని ఆ ఘటనపై విచారణ చేపట్టారు. అయితే హోటల్ ముందు ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ అయితే పరిశీలించారు. సీసీ ఫుటేజ్ పరిశీలించినటువంటి క్రమంలో ఆ బస్సులో నలభై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రయాణికులు ఉన్నటువంటి సమయంలో వారందరూ కూడా హోటల్ కు వెళ్తున్నటువంటి క్రమంలో ఒక వ్యక్తి మాత్రం బ్యాగ్ వేసుకొని కూడా అటుగా బస్సు వెనుక నుంచి వెళ్ళినటువంటి దృశ్యాలు అయితే గమనించారు. అంటే పొడవాటి అంటే ఐదు ఐదు పాయింట్ ఐదు అడుగులు ఎత్తున్నటువంటి ఒక వ్యక్తి బ్యాగ్ వేసుకొని ఆ వెళ్లడంపై కూడా అతనిపై అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే బస్సులో ఉన్నటువంటి ప్రయాణికుడే చోరీకి పాల్పడ్డారా లేకుంటే బయటి వ్యక్తి చోరీకి పాల్పడ్డారా అనే కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఈ బస్సు చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్తుండగా మార్గం మధ్యలో ఆ, నార్కట్పల్లి వద్ద ఆగినటువంటి క్రమంలో చోరీ అయితే జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఎవరైతే నిందితుడు ఉన్నాడో నిందితుడికి సంబంధించినటువంటి ఆధారాలు అయితే సేకరిస్తున్నారు. ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుడికి సంబంధించినటువంటి ఆ వివరాలపై కూడా సేకరిస్తున్నారు. అతను ఎందుకు తీసుకెళ్తున్నా, అంత డబ్బు ఎందుకు తీసుకు తీసుకెళ్తున్నాడు అనే కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు అయితే చేస్తా ఉన్నారు. మొత్తానికైతే నార్కట్పల్లి వద్ద ఉన్నటువంటి హోటల్ వద్ద సీసీ కెమెరా ఆధారాలతో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. Sunitha.
Right Kiran, thank you for the update.